Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 147వ భాగం. మైథిలి అయోమయంగా ధరణి వైపు చూస్తూ, ఎవరు మీరు? నన్నెందుకు అక్క అని పిలుస్తున్నారు? నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అని అడుగుతుంది. అప్పటికే మైథిలి మొహం మొత్తం ఏడవటం వలన ముక్కు అదురుతూ ఇంకా వెక్కిళ్ళు ఆగకపోవటం వలన చిన్నగా సౌండ్ వస్తుంటే ధరణి కంగారుగా, ఏమైంది అక్క, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. మైథిలి తనని తాను సర్దుకొని, నేను ఏడుస్తున్నానా? నేనెందుకు ఏడుస్తాను? నాకేడవలసిన అవసరం ఏంటి? నేనేమీ ఏడవటం లేదు. కళ్ళల్లో ఏదో పడి ఉంటుంది, అందుకే వాష్ చేసుకోవటానికి వెళ్ళేసరికి కళ్ళు ఫేస్ మొత్తం ఎర్రగా అయ్యాయి అని మొహం పక్కకి తిప్పి బుకాయిస్తుంది. ధరణి చిరునవ్వు నవ్వుతూ, అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలి అక్క, వెంటనే పట్టుపడేలాగా కాదు అని అంటుంది. మైథిలి చిరాకుగా, ఎవరు నువ్వు? అక్క అని పిలుస్తుందే కాకుండా చిరాకు తెప్పిస్తున్నావు, ముందు నా దగ్గర నుంచి వెళ్ళు అని ధరణి పక్క నుంచి వెళ్తూ ఉంటే, సారీ సారీ, నేను ఇక్కడ సీఈఓగా వర్క్ చేస్తున్న హర్షిత్ తెలుసు కదా, అతనికి చిట్టి మరదల్ని, బావ ఉదయం టిఫిన్ చేయలేదని తీసుకువచ్చాను. బావకి టిఫిన్ పెట్టి బయటికి వస్తున్న నాకు నువ్వు కనిపించావు. నిన్ను చూడగానే అక్క అని పిలవాలనిపించింది, నీ దగ్గరికి వచ్చేశాను. ఇప్పుడు చెప్పు, నేను అక్క అని నిన్ను పిలవచ్చు కదా అని స్వచ్ఛమైన నవ్వుతూ అడుగుతుంది. చిన్నపిల్లలా కనిపిస్తున్న ధరణిని కోపగించుకోలేక మైథిలి చిన్న చిరునవ్వు నవ్వుతూ, మీరు నాకు మేడం అవుతారు మేడం, నన్ను మీరు అక్క అని పిలవటం ఏంటి? హర్షిత్ సార్కి తెలిస్తే మళ్ళీ నన్ను కంపెనీ నుంచి బయటికి పంపేస్తారేమో అని అంటుంది. ధరణి పెద్దగా నవ్వుతూ, జోక్ చేస్తున్నావా అక్క? నేనొచ్చి పలకరిస్తే బావ నిన్నేం చేస్తాడు? You don't worry, బావని కంట్రోల్ చేసే టెక్నిక్స్ నాకు చాలా తెలుసు, కాబట్టి టెన్షన్ పడకుండా ఫ్రెండ్స్ అవుదామా అంటూ షేక్ హ్యాండ్ కోసం చేయి ముందుకు పెడుతుంది. మైథిలికి ఎందుకో ధరణి బాగా నచ్చి ధరణి చేతిలో తన చేతిని కలిపి, ఓకే ఫ్రెండ్స్, కానీ మీ బావ ముందు మాత్రం నన్ను అక్క అని మాత్రం పిలవకు, మళ్ళీ నా మీద ఫైర్ అవుతారు, నా ఉద్యోగం పోతుంది, నాకున్న ఒకే ఒక్క దిక్కు ఈ ఉద్యోగమే అని అంటుంది. అలాగే, కానీ నువ్వు కూడా నేను నీతో ఫ్రెండ్షిప్ చేసినట్టు బావతో చెప్పకు, ఇలా ఎవరితోనైనా అనవసరంగా మాట్లాడితే బావకి నచ్చదు, ఓకేనా? మన సీక్రెట్ ఫ్రెండ్షిప్కి నువ్వు ఓకే చేస్తావా అని నవ్వుతూ అడుగుతుంది. మైథిలి నవ్వుతూ ధరణిని గట్టిగా హత్తుకొని, ఎందుకో తెలియదు, నిన్ను చూస్తుంటే చాలా దగ్గర మనిషిలా అనిపిస్తుంది, నువ్వు నన్ను అక్క అని పిలవచ్చు అని అంటుంది. ధరణి సంతోషంగా, thank you అక్క, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, మనం అప్పుడప్పుడు కలుసుకోవాలంటే ఫోన్ నెంబర్ కావాలి కదా అని చొరవగా అడుగుతుంది.
మైథిలి నవ్వుతూ తన ఫోన్ నెంబర్ ఇవ్వగానే ధరణి ఆ నెంబర్ సేవ్ చేసుకుని, ఓకే అక్క నేను వెళ్తాను, కాలేజ్కి టైం అవుతుంది, మళ్ళీ మనం కలుసుకుందాం త్వరగానే అని అంటుంది. మైథిలి హర్షిత్ మూడ్ నుంచి ధరణి మాటల వల్ల కొంచెం బయటపడి ధరణికి బాయ్ చెప్పగానే బాయ్ చెప్పి మళ్ళీ హర్షిత్ దగ్గరికి వెళ్ళి, సార్ నా క్యాబిన్ పాత క్యాబినేనా లేకపోతే మళ్ళీ వేరే క్యాబిన్ అలాట్ చేసుకోమంటారా అని దిక్కులు చూస్తూ అడుగుతుంది. హర్షిత్ మైథిలి వైపు ఒకసారి చూసి, పాత క్యాబిన్నే మిస్ మైథిలి, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని అంటాడు. Thank you sir అని చెప్పి హర్షిత్ వైపు చూడకుండా బయటికి వెళ్ళిపోతుంది. మైథిలి వెళ్ళిపోగానే హర్షిత్ కళ్ళు మూసుకొని సీట్లో వెనక్కి వాలిపోయి తన లైఫ్లో జరుగుతున్నది ఏమీ అర్థం కాక అలాగే ఉండిపోతాడు. మానస వచ్చి మైథిలిని, ఎందుకే ఇంత త్వరగా వచ్చావు అని అడిగితే, చెప్పాను కదా హర్షిత్ సార్ టీం నుంచి బయటికి వస్తానని, హర్షిత్ సార్తో మాట్లాడదామని వచ్చాను, మాట్లాడాను, హర్షిత్ సార్ ఒప్పుకున్నారు, నేను ఆయన టీం నుంచి బయటికి వచ్చాను, ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు అని నవ్వు మొహం పెట్టుకొని అంటుంది. మానస కంగారుగా మైథిలి వైపు చూస్తూ, అంత ఈజీగా సార్ ఒప్పుకున్నారా, నిన్నేమీ అనలేదా అని అడుగుతుంది. నన్నేమంటారే, నన్ను అనడానికైనా ఏముంటుంది చెప్పు, నేను అడిగిన దాంట్లో న్యాయం ఉంది కదా. అయినా రితిక మేడం గురించి హర్షిత్ సార్కి అర్థమయ్యేలా చెప్పాను, చూపించాను. రితిక మేడం వల్లే మనకి యాక్సిడెంట్ జరిగిందని సార్ అర్థం చేసుకొని రిస్క్ తీసుకోలేక నన్ను బయటికి పంపించారు. అంతేకాదు త్వరలో సార్ రితిక మేడంని పెళ్లి చేసుకోబోతున్నారంట, సార్ని స్వయంగా నాతో చెప్పారు అని ఒకవైపు నవ్వుతూనే మరోవైపు కంటి నుంచి కన్నీరు కారుస్తూ చెప్తుంది. మానస కంగారుగా మైథిలి కన్నీరు తుడుస్తూ, ఎందుకే ఏడుస్తున్నావు, పొరపాటున నువ్వు కానీ సార్ని ప్రేమించలేదు కదా అని అడుగుతుంది. చచా, నేనేంటి సార్ని ప్రేమించడం ఏంటి మానస, నాకు సార్ అంటే ఇష్టం లేదు అని ఇష్టం లేదు, ఇవి ఆనంద బాష్పాలు సార్ చెర నుంచి బయటికి వచ్చినందుకు అని అంటుంది. మానస కోపంగా మైథిలితో, నటించటం ఆపు మైథిలి, నీ గురించి నాకు తెలియదా? ఇప్పుడెందుకు ఇలా ఏడుస్తూ బాధపడుతున్నావు? నువ్వు సార్ని ప్రేమిస్తే వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పు, సార్ని మిగిలిన విషయాలు చూసుకుంటారేమో, లేకపోతే మరోసారి నీ వెంట పడవద్దు అని చెప్పు అని అంటుంది. నేను సార్ని ప్రేమించటం లేదు మానస, ప్లీజ్ మరొకసారి ఆ మాట అనకు. పైగా సార్కి ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ అయ్యింది. ఒకరికి సొంతమైన మనిషిని మనం ప్రేమించటం చాలా తప్పు.
ఈ విషయాన్ని ఇంతటితో వదిలే. అలాగే సార్కి కూడా గట్టిగా చెప్పాను, నన్ను ఇకపై కదిలించొద్దు అని. సార్ కూడా చెప్పారు, ఆయనకి కూడా నా మీద ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపోవచ్చు అన్నారు. అందుకే బయటికి వచ్చేశాను. ఇక వర్క్ చేయి, మళ్ళీ ఎవరైనా చూస్తే అరుస్తారు అని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఇంకా ఎక్కువగా కదిలిస్తే మైథిలి ఏడుస్తుందని మానస కూడా వదిలేసి బాధపడుతూనే తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అదే రోజు ఉదయం హర్షిత్ ఇక తనకే సొంతమన్న ఆనందంలో రితిక టిఫిన్ కోసం కిందకి రాగానే అక్కడే ఉన్న ఆర్యన్, ఆరోహి ఒకరికొకరు సైగలు చేసుకుని ఆర్యన్ రితికతో, రితిక, హర్షిత్ ఎవరినైనా ప్రేమించాడా అని సూటిగా అడుగుతాడు. ఆర్యన్ అడిగిన ప్రశ్నకి రితిక నోటి వరకు తీసుకువచ్చిన టిఫిన్ చేయి జారి ప్లేట్లో పడి కంగారుగా తలపైకెత్తి ఆర్యన్ వైపు చూస్తూ, అలా ఎందుకు అనిపించింది డాడీ మీకు అని అడుగుతుంది. రిత్విక్, ఆరవి కూడా టిఫిన్ తినటం ఆపేసి మరి ఆర్యన్ రితికల వైపు చూస్తూ ఉంటారు. తెలియదు రితిక, నువ్వు చావు బ్రతుకుల్లో ఉన్నా కూడా నీతో పెళ్లికి ఒప్పుకోవటానికి హర్షిత్ ఎంత మాత్రం సిద్ధపడలేదు. మేము ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే పెళ్లికి ఒప్పుకున్నాడు. మాకెక్కడో తేడా కొడుతుంది. పొరపాటున హర్షిత్ ఎవరినైనా ప్రేమించాడేమో అని చిన్న అనుమానం. అలాంటిదేమైనా ఉంటే రితిక, నువ్వు హర్షిత్ జీవితం నుంచి పక్కకి తప్పుకో. అదే నీకు హర్షిత్కి చాలా మంచిది. బలవంతంగా హర్షిత్ జీవితంలోకి వెళ్ళాలని చూడకు అని సీరియస్గా అంటాడు. రితిక మనసులో కోపంగా ఉన్న బయటికి మాత్రం నవ్వుతూ, లేదు డాడీ, హర్షిత్ బావ ఎవ్వరినీ ప్రేమించటం లేదు. ప్రేమిస్తే బావ ఎవరికైనా ధైర్యంగా ముక్కుసూటిగా చెప్తాడు, ఇదిగో ఈ అమ్మాయిని నేను ప్రేమించానని. ఇలా నాతో పెళ్లికి అస్సలు ఒప్పుకోడు. కాబట్టి మీరు మీ ఆలోచనలని విరమించుకోండి. బావ ఎప్పటికైనా నాకే సొంతం. ఎప్పటికైనా సరే బావని నేనే పెళ్లి చేసుకుంటాను. బావ కూడా నన్నే పెళ్లి చేసుకుంటాడు. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించకండి అని అంటుంది. ఆర్యన్ అనుమానంగా, నువ్వు చెప్తుంది నిజమే కదా రితిక? మళ్ళీ ఎక్కడైనా అబద్ధమని తెలిస్తే హర్షిత్ ఎవరినైనా ప్రేమిస్తూ మనసులోనే బాధపడుతూ ఉంటే మాత్రం పెళ్లి పీటల మీదైనా సరే మీ పెళ్లి ఆపేసి హర్షిత్ ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేస్తాను. నీతో మాత్రం చేయను. నీకు తెలుసు కదా మన ఫ్యామిలీలో చాలా వరకు అందరిది లవ్ మ్యారేజ్నే అని. ప్రేమకి మన కుటుంబంలో ఎంత వాల్యూ ఇస్తారనేది కూడా నీకు తెలిసే ఉంటుంది. హర్షిత్ నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మాత్రం ఓకే, కానీ అలా కాకుండా నీ మీద ప్రేమ లేకుండా వేరొకరి మనసులో పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుంటే ముగ్గురి జీవితాలు నాశనం అవుతాయి. అంతకు బదులు ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే మిగిలిన వాళ్ళు ఎప్పటికైనా అర్థం చేసుకొని మూవ్ ఆన్ అవుతారు. కాబట్టి ఈ విషయం నువ్వు బాగా నీ మెదడుకి ఎక్కించుకో అని సీరియస్గా చెప్పి టిఫిన్ చేసి సాయంత్రం వచ్చాక హర్షిత్తో అందరం కలిసి ఒకసారి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడదాం ఆరోహి. హర్షిత్ మనసులో ఏముందో తెలుసుకోవటం ఇప్పుడు చాలా ముఖ్యం అని అంటాడు. అలాగే ఆర్యన్ గారు, మీరు ఏది చేసినా బాగా ఆలోచించి చేస్తారు, నాకు మీ మీద నమ్మకం ఉంది అని నవ్వుతూ అంటుంది. ఆర్యన్ టిఫిన్ తిని పైకి లేవగానే రితిక కోపంగా తింటున్న టిఫిన్ వదిలేసి పైకి లేచి, మీకు మీ కూతురి సంతోషం కన్నా మీ అల్లుడి సంతోషం ముఖ్యమా డాడీ? నేను బావని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పొరపాటున బావ ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళకే ఇచ్చేస్తానని ఎలా అంటున్నారు? ఇదెక్కడి న్యాయం? ఇదే బావని నేను పెళ్లి చేసుకుంటే మీ కళ్ళ ముందే సంతోషంగా ఉంటాం కదా. ఎప్పటికైనా బావని నన్ను ప్రేమించేలా మార్చుకుంటాను, కానీ ఇద్దరి మధ్య రిలేషన్ కోసం బలవంతం చేయను. మీరు పొరపాటును కూడా బావని పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి బావ ఎవరినైనా ప్రేమిస్తే ఆ అమ్మాయిని తీసుకువచ్చి పెళ్లి చేస్తాను అని ఆలోచించకండి. అలా చేస్తే మాత్రం మీ కూతుర్ని మీరు పూర్తిగా కోల్పోతారు అని బెదిరిస్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.